అక్కడే leather bags shops original leather అంట. స్టార్టింగే ఆరు వేల కాంటి బ్యాగులు అంట చూడండి.
ఎంతెంత కాస్ట్ ఉంటాయమ్మా?
ఇవన్నీ ఒరిజినల్ అక్కడ
సిక్స్ థౌసండ్ నుంచి ఉన్నాయి.
సిక్స్ థౌజండ్ స్టార్టింగే సిక్స్ థౌజండ్ ప్యూర్ లెదరా?
ఎలా జరిగిందో అక్కడ పెట్టేసాను అదంతా.
అబ్బా, four thousand five hundred, eight thousand ఇది. ఇది ఫోర్టీన్ థౌజండ్
అది ఫిఫ్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది.
అమ్మా.
Fifteen thousand six hundred ma'am.
అబ్బా, ఓకే.
అంటే ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉంటుంది. థర్టీన్ థౌసండ్ ఫోర్టీన్ ఉంటుంది. ఎస్ మేడం, ఈ థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి మేడం.
ఇవి ఇవి ఎంత ఉంటాయి? అదే ఎంత పడుతుంది?
మనకి ఆఫర్ పోను ఒక ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క ప్రైస్ పడుతుంది ma'am. Eight thousand nine thousand పడుతుంది. ఇది ఎయిట్ థౌసండ్ మేడం. ఇది
అబ్బా, ఎయిట్ థౌజండ్. ఇది
ఇది సిక్స్ థౌసండ్ మేడం.
ఓకే, ఆఫరా మామూలుగా నేనా?
వీటికి ఆఫర్ లేదు మేడం.
ఓకే, ఇవి
అది ట్వెల్వ్ థౌసండ్ మేడం.
ఓకే, ఇది
సిమిలర్గా ఆ ప్రైస్ ఉంది.
ఓకే ఓకే. ఇవి ఇవి ఎంత ఉంటుంది?
చెక్ చేయాలి మ్యామ్. అంటే మనకి అన్ని ప్రైజెస్ తెలియదు, లోపల ఉంటుంది ప్రైస్ ట్యాగ్.
ఓకే, బెల్టులు ఎంత ఉంటాయి?
స్టార్టింగ్ త్రీ థౌసండ్ నుంచి ఉంది మేడం.
త్రీ థౌజండ్. ఇవమ్మా, ఇవి ఎంత ఉంటాయి?
అంటే అన్నిటికీ ప్రైస్ ట్యాగ్ లోపలే ఉంటుంది మ్యామ్, అన్నీ చూడాల్సిందే.
అంటే ఉజ్జాయింపుగా ఉజ్జాయింపుగా
అదే మ్యామ్, ఏవైనా సరే ఆ సైజ్ అయితే కనుక స్టార్టింగ్ టెన్ థౌసండ్ నుంచి ఉంటుంది.
Ten thousand. Okay, ఇవి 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 కూడా టెన్ థౌజండ్ అట్లా ఉంటాయా? ఏదైనా మినిమం సిక్స్ నుంచి ఉంటాయి. షాప్ పేరు ఏంటమ్మా? హై డిజైన్లో కా స్టార్టింగ్ నుంచే ఫోర్ ప్యూర్ లెదర్ అంట.
ఇవన్నీ ప్యూర్ లెదర్ వస్తాయి
మినిమం ఫోర్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్. ఇంకా అప్ ఎంత ఉన్నాయి?
మ్యాక్సిమం మనకి థర్టీ సిక్స్ థౌసండ్ వరకు ఉంటుంది.
అబ్బా, థర్టీ సిక్స్ థౌజండ్. మీకు మీ దీంట్లో ఎంప్లాయా?
Yes ma'am.
Okay
అన్నీ కూడా మేడం ప్యూర్ లెదర్ వస్తుంది, యానిమల్ లెదర్ అంతా కూడా.
ఓకే,
ఎవ్రీ బ్యాగ్ మీద మనకి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
two years back.
ఈ టూ ఇయర్స్లో మనకి ఏమైనా ఎనీ ఇష్యూ ఆల్ ఓవర్ ఎక్కడైనా సర్వీస్ అనేది ఫ్రీగా ఉంటుంది టూ years వరకు.
Okay ఓకే.
టూ ఇయర్స్ తర్వాత పెయిడ్ సర్వీస్ ఉంటుంది. డిపెండ్స్ అపాన్ the వర్క్ను బట్టి సర్వీస్ అనేది ఉంటుంది.
ఓహో, ఆహా,
అలాగే ఇంకోటి ఏంటంటే బ్యాగ్ మీద టూ ఇయర్స్ ఉంటుంది. యాక్సెసరీస్ ఉంటాయి, బెల్ట్స్, వ్యాలెట్స్, అవే సిక్స్ మంత్స్ వారంటీ ఉంటాయి.
ఓకే ఓకే.
బ్యాగ్ మీద టూ ఇయర్స్ వారంటీ.
మీరు చూసారా బ్యాగులన్నీ ఎంతెంత రేటు ఉన్నాయో? మినిమం ఫోర్ నుంచి సిక్స్ నుంచి చిన్న వాలెట్లే ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్. అవైతే సిక్స్ థౌజండ్ నుంచి పెద్ద బ్యాగులు థర్టీ సిక్స్ థౌజండ్ వరకు ఉన్నాయంట. వారంటీ ఉందంట కదా? వారంటీ ఎన్నిసార్లు అనమ్మా?
Two years madam.
Two years warranty. అమ్మో, చాలా రేటు. ఓకే.